పొట్టపిండి లెక్క అన్నట్టు. ఇప్పుడు యూరియా పొటాష్ వాళ్ళు చల్లుతాను. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు జీవామృతం అది సోడామోనాస్ కలిపి మనం ఇప్పుడు దీన్ని బట్టి లెక్క చేసినాం. జీవామృతం జీవామృతం చల్లి దీన్ని మొత్తం ఏం చేసినాం అంటే ఇట్లా మక్క పోసినాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పొట్టపిండి లెక్క, ఇప్పుడు పొటాషియం యూరియా చల్లేటోళ్ళ లెక్క నేను ఇది ఇది చల్లడానికి రెడీ చేసినాం. ఇప్పుడు ఇది ఇప్పుడు పొట్టపిండి పొట్టకు చల్లడానికి గొలుసు మంచిగా రావడానికి దాని కొరకు చల్లుతూనే ఉంటుంది. ఇది లాస్ట్ పిండి అది. ఈ లాస్ట్ పిండి కొరకు ఇక మనం దాని లెక్క ఇప్పుడు ఇగో ఇది తయారు చేసి చేసినాం అన్నట్టు. ఇది ఇక దీన్ని ఏం చేయాలంటే ఇక ఇప్పుడు మళ్ళీ దాని లెక్క ఇప్పుడు మనం పొట్టపిండి వరికి చల్లాలన్నట్టు. ఏది ప్రకృతి వ్యవసాయం అనేది ఇగో ఇది ఈ పురుగులన్నీ ఇగో ఇట్లా బస్తాలు తయారు చేసినాయి అనుకోండి. ఇక ఇగో ఇట్లా పిండి లెక్కనే ఇక చల్లుతా అంటే కూడా పిండి లెక్కన వస్తా ఉంటుంది. దీంట్లో ఒకటి ఏంది అని అంటే పంచగవ్య అని ఉన్నది. ఆ పంచగవ్య అని కూడా దీంట్లో చల్లుకుంటే కలుపుకొని చల్లుకుందామని పంచగవ్య కూడా చల్లుదాం. ఇది పంచగవ్య ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న. ఇది పంచగవ్య అంటే గ్రోతింగ్ కొరకు, పంటల మీద ఎరుపున్నది కొంచెం మన పచ్చదనాన్ని కొరకు దీన్ని అప్పుడు రెడీ చేసి మనం దీన్ని పంచగవ్య అంటే పెరుగు, పాలు, కొబ్బరి నీళ్ళు వీటితోటి అరటి పండ్లు వీటితోటి తయారు చేసిన కొద్ది ఏమిటిది అంటే ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు మనకు ఆరు నెలల దాకా ఉంటుంది, ఆరు ఏడు నెలల దాకా ఉంటుంది. మళ్ళీ ఈ పంటకు ఇంకో పంట వరకు కూడా మనకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు ఇక స్ప్రే చేయడానికి ఉండే, మొన్న స్ప్రే చేసినాం స్ప్రే చేసినాం కానీ అది ఎంత అంటే నూట యాభై ఎంఎల్ సరిపోతుంది ఒక పంపుకు. ఇప్పుడు ఇదేంది అని అంటే ఇప్పుడు మనం దీంట్లో చల్లుతనం కాబట్టి కొంచెం ఇది ఒక ఎకరానికి ఒక లీటర్ రెండు లీటర్లు అనుకో, రెండు లీటర్లు తీసుకుంటాను. ఈ ఎకరానికి రెండు లీటర్లు తీసుకొని దీంట్లో చల్లుదామని ఇప్పుడు జీవామృతం కలిపినాం, సోడామోనాస్ కలిపినాం, దీన్ని బట్టి లెక్క చేసినాం. ఇక ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు తవ్వుకుంటా దాన్ని మొత్తం తీసుకుంటా మళ్ళీ చల్లడానికి కొరకు ఇది పంచగవ్య.
ఈ పంచగవ్యను ఇక మళ్ళీ ఎందుకంటే ఇక ఇట్లా దీన్ని మనకు ఇక స్ప్రే చేసినాం కాబట్టి ఇప్పుడు అడుక్కు కూడా మంచిగా ఇవ్వడానికి కొరకు దీన్ని రెడీ చేసుకుంటున్నాం. ఇది ఇట్లా తీసుకొని అంటే ఇక మనకి ఇక ఇక్కడ ఈ డబ్బాతోటి ఇట్లా తీసుకుంటూ ఇక దీన్ని చల్లు. ఇప్పుడు దీన్ని ఎందుకనంటే ఇప్పుడు పొట్టపిండి చల్లుతాను కాబట్టి నేను కూడా పొట్టపిండి చల్లుతాను. ఇప్పుడు ఇది ఏంటంటే నలభై ఇది పొట్టపిండి లెక్క అన్నట్టు. ఇప్పుడు యూరియా పొటాష్ వాళ్ళు చల్లుతాను. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు జీవామృతం అది సోడామోనాస్ కలిపి మనం ఇప్పుడు దీన్ని బట్టి లెక్క చేసినాం. ఇగో ఇట్లా కలుపుకుంటూ ఇది పొట్టపిండి అన్నట్టు. ఈ జీవామృతానికి చేసినాం అనుకో ఇక మనకు ప్రకృతి వ్యవసాయం అనేది ఆవు పేడ, ఆవు మూత్రం, గోమాత అన్న పంట పండించేది ఇగో ఇట్లా.